కీర్తనల గ్రంథం తొంభై ఒకటవ కీర్తన మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు ఆయనే నాకు ఆశ్రయము నా కోట నేను నమ్ముకొను నా దేవుడని నేను యహోవాను గూర్చి చెప్పుచున్నాను వేటకాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించును నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును ఆయన సత్యము కీడమును డాలునయ్యున్నది రాత్రివేళ కలుగు పగటి పగటివేళ్ల ఎగురు బాణమునకైనను చీకటిలో సంచరించు తెగులునకైనను మధ్యాహ్నమందు పాడుచేయు రోగమునకైనను నీవు భయపడకుందువు నీ ప్రక్కను వేయి మంది పడినను నీ కుడి ప్రక్కను పదివేల మంది కూలినను అపాయము నీ యుద్ధకు రాదు నీవు కన్నులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును యహోవా నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసి నీకు అపాయమేమీయూ రాదు ఏ తెగులును నీ గుడారమును సమీపించదు నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు సింహములను భుజంగములను అణగదొక్కెదవు అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేనతనిని తప్పించెదను అతడు నా నామము నెరిగిన వాడు గనక నేనతని గనపరిచెదను అతడు నాకు మొరపెట్టగా నేనతనికి ఉత్తరమిచ్చేదను శ్రమలో నేనతనికి తోడయిండేదను అతని విడిపించి అతని చేసేదను దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరిచెదను నా రక్షణ అతనికి చూపించేదను